హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ saggubiyam belam పాయసాన్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఇలా చేశారంటే మంచి క్రీమీ టెక్స్చర్తో నోట్లో వేసుకుంటే అమృతం తాగినట్లుగా ఉంటుందండి, అంత కమ్మగా ఉంటుంది. పక్కా కప్పు కొలతలతో చేసి చూపిస్తున్నానండి. ఇలా చేశారంటే మీరు చేసినప్పుడు ఏ విధంగా ఉంటుందో చల్లారాక కూడా అలాగే ఉంటుందండి, అస్సలు చిక్కబడదు. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇక్కడ నేను సన్నవి తీసుకున్నానండి. ఏ కప్పుతో అయితే మీరు సగ్గుబియ్యాన్ని తీసుకున్నారో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా కొలుచుకోవాలండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలోకి వాటర్ని పోసుకొని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇలా 2 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ని పోసుకోండి. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుందండి వాటర్ అనేది. ఇప్పుడు మూత పెట్టుకొని 2 గంటలు నాననివ్వండి. 2 గంటల తర్వాత చూపిస్తాను చూడండి, సగ్గుబియ్యం బాగా నానిపోయింది, వాటర్ అంతా కరెక్ట్గా సరిపోయింది చూడండి. మనకి ఎక్స్ట్రా వాటర్ అనేది లేదు. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, సాఫ్ట్గా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి 3 కప్పుల వాటర్ని వేసుకోండి. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని వేసుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని ఈ విధంగా మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని దీన్ని 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోండి. ఇది ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది ఉడకడానికి పెద్దగా టైం ఏం పట్టదండి. మనకి సగ్గుబియ్యం ఆల్రెడీ మెత్తగా నానున్నాయి కాబట్టి 3 నిమిషాలు ఇలా ఉడికితే సరిపోతుంది. చూడండి, 3 నిమిషాల తర్వాత ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యి మరికొద్దిగా సాఫ్ట్గా అయ్యాయి కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతో 4 కప్పుల పాలను వేసుకోండి. పాలు కాచి చల్లార్చినాయండి ఇవి. గోరువెచ్చగా ఉన్నాయైనా పర్వాలేదు, చల్లగా ఉన్న పాలైనా పర్వాలేదు. ఇక్కడ నేను 4 కప్పుల పాలను తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి 4 కప్పుల పాలు. ఇప్పుడు అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీన్ని మరొక 4 నిమిషాలు ఉడికించుకోండి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉడికించుకోండి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటిపోతాయి. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులోకి 3 యాలకులను దంచి వేసుకోండి. వేసుకొని ఇలా కలుపుకుంటూ పాలు కొంచెం చిక్కబడి పాల క్వాంటిటీ కూడా కొంచెం తగ్గుతుందండి. అలా వచ్చేంత వరకు దీన్ని ఇలా కలుపుకుంటూ చేసుకోండి. చూడండి, ఇక్కడ మనకి పాలు బాగా చిక్కబడ్డాయి కూడా, మనకి క్వాంటిటీ కూడా కొంచెం తగ్గింది కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని 2 నిమిషాలు చల్లారనివ్వండి. వెంబడే మనము బెల్లం వేసామంటే పాలు విరిగిపోతాయండి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని 2 నిమిషాల తర్వాత ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో ఆ కప్పుతో 1.5 కప్పు తరిగిన బెల్లాన్ని వేసుకోండి. కరెక్ట్గా స్వీట్ సరిపోతుందండి 1.5 కప్పు. ఇప్పుడు అస్సలు కదిలించొద్దు. దీనిపైన మూత పెట్టుకొని 3 నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఎమ్మటే కదిలించారంటే పాలు విరిగిపోతాయి. ఆ లోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం.
దానికోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఇక్కడ నేను కాజు, బాదం వేసుకుంటున్నాను. వీటిని మంచిగా కొద్దిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోకి మీకు నచ్చితే ఎండు కొబ్బరిని కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత మూత తీసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులోకి వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. 3 నిమిషాల తర్వాత కలుపుతున్నాను నేను. ఇలా కలుపుకుంటే మనకు పాలు అస్సలు విరిగిపోవండి, చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా అంతా కలిసేలాగా కలుపుకున్నామంటే మన saggubiyam belam payasam రెడీ అండి. చాలా చాలా ఎమ్మీగా, టేస్టీగా, ఎంత కమ్మగా ఉంటుందో తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. నేను చెప్పిన కొలతల ప్రకారం చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొత్త వారు చేసిన చాలా అద్భుతంగా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.